నవరాత్రులలో ఐదవ రోజు మహాలక్ష్మీదేవి. మరి మహాలక్ష్మీదేవి అలంకారంలో ఈ అమ్మవారికి ఇంకొక పేరు కూడా వైదిక మార్గంలో పంచమం స్కందమాతేతి. ఐదవ రోజున స్కందమాత అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు. ఈ నవదుర్గలలో ప్రథమం స్కందమాతేతి, ద్వితీయం బ్రహ్మచారిణి అని ఈ విధంగా శ్లోకాలు తొమ్మిది దుర్గల పేర్లు ఉన్నాయి కాబట్టి మరి వాటి యొక్క అలంకారాలు కూడా వేరే ఉంటాయి. పురాణోక్తంగా మనము కొంత ప్రామాణికంగా ఈ యొక్క నవరాత్రులను తీసుకొని పురాణోక్తంగా మనం ఈ నవరాత్రులను చేసుకుంటున్నాం కాబట్టి కనకదుర్గాదేవి, త్రిపుర సుందరి, లలిత, మహాలక్ష్మి, అన్నపూర్ణేశ్వరి, దుర్గాదేవి, సరస్వతి అని ఈ విధంగా నవరాత్రులు మనకు ఒకటొకటిగా వస్తూ ఉన్నాయి. మరి స్కందమాత, శైలపుత్రి అనేటువంటి నామాలతోటి మనకు ఉన్నటువంటి యొక్క నవరాత్రులు కూడా అవి వేరే ఉంటాయి. వాటిని కూడా ఈ యొక్క అమ్మవార్ల పేర్లతోటి వాటి ధ్యానంతో చేస్తూ ఉంటారు. మరి కావున ఈ మహాలక్ష్మీదేవిని మనం నిండుగా కొలుసుకోవాలి. ధనధాన్య సమృద్ధికరి నారాయణ హృదయేశ్వరి లక్ష్మీ వరదాయిని శ్రీం హ్రీం శ్రీం ప్రణవ బీజాక్షరి యాదేవి భక్తానుగ్రహకారిణి మహాలక్ష్మి నమామ్యహం. మరి అమ్మవారిని మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తూ సకల ఆభరణాలు, సకల ఐశ్వర్యాలు మనకు కలుగజేయాలని ఈ ధ్యాన శ్లోకం చెప్పుకొని అమ్మవారి ఈరోజు మనం పూజ చేసుకున్నట్టయితే లక్ష్మీదేవి కటాక్షం వలన అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు మనకు కలుగుతాయి. మరియు అమ్మవారికి ధరింపజేసేటువంటి చీర అలంకారం ఏమిటి, నైవేద్యం ఏమిటి చూద్దాం. ఎర్ర మందారము రంగు చీర మరియు పసుపు రంగు చీర అమ్మవారికి ధరింపజేసి వివిధ రకాలైనటువంటి ఆభరణాలతో అలంకారం చేయాలి. గులాబీ, చామంతి, ఎర్ర కరువ పూలతో అర్చన చేయాలి. బెల్లం, పాయసం, ఆవు పాలతో చేసినటువంటి కోవా ప్రసాదం నైవేద్యంగా సమర్పించాలి. ఎక్కువగా తీపి పదార్థాలు అనేటివి మహాలక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి బాదాం, కిస్మిస్తో చేసినటువంటి సేమియా పాయసం, ఇష్టమైన పదార్థాలు, కేసరి పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. తదుపరి మంగళహారతులు ఇచ్చి నమస్కారం చేసుకొని ఈ యొక్క మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపం చేసుకోవాలి. యాదేవి సర్వభూతేషు శ్రీ లక్ష్మీ రూపేణ సంస్థిత లక్ష్మీ కుబేర జనని యశోధన ధాన్య సమృద్ధికరి రమాం రామావిహారిణి లక్ష్మీ సర్వజన ముఖరంజని భగవతి త్రిభువనపాలిని కళ్యాణి శ్రీ రమా రామేశ్వరి అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకోవడం వలన మీరు అనుకున్నటువంటి ఒక పనులు కాగలవు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, ఉద్యోగంలో కానీ, వివాహంలో కానీ ఏదైనా సరే, ఏ కోరికైనా సరే అమ్మవారి యొక్క కరుణ వల్ల మీకు ఆ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మరి కాబట్టి మహాలక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో మీరు కొలిచి మీ ఇల్లు అష్టైశ్వర్య సంపదతో కూడుకొని ఉండే విధంగా అమ్మవారిని ధ్యానించుకొని సర్వ సుఖ సంపదలతో మీరు కలగాలని అమ్మవారిని ప్రార్థిస్తూ సర్వే జనాః సుఖినో భవంతు.